Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఆయన మన సమాధానమై ఉండెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం. He is our peace. Ephesians two fourteen. దేవుడు సమాధానకర్త అయిన దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన కుటుంబాలకి మనకును సమాధానం దయచేయగల దేవుడు. మరి మీ కుటుంబంలో సమాధానం లేక బాధపడుతున్నారా? మీ ఆఫీస్లో సమాధానం లేక బాధపడుతున్నారా? మీరు ఈరోజు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ ప్రభువు సమాధానమై ఉన్నాడు. ఆయనను ఆశ్రయించిన వారికి మరి ఖచ్చితంగా సమాధానము దయచేస్తాడు, నెమ్మది దయచేస్తాడు, వారి హృదయాలకు సంతోషాన్ని దయచేస్తాడు. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ఆయనను ఆశ్రయించినప్పుడు నీకు నెమ్మది కలుగును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభువా, సమాధానకర్తవైన తండ్రి, ప్రతి ఒక్కరి కుటుంబాలలో వారి జీవితాలలో అయా నెమ్మదిని దయచేయండి, సమాధానము దయచేయండి తండ్రి. వారి మంచి మార్గంలో నడిపించండి వారి తండ్రి ప్రభా. వారి పక్షమున నీ కార్యములు జరిగించి నీ నామానికి మహిమకరంగా నీ సాక్షులుగా వారిని నిలబెట్టుకోమని అడుగుచున్నాము తండ్రి. నీ కార్యములు, గొప్ప కార్యములు వారి జీవితంలో చూసే విధంగా వారి మనోనేత్రములు తెరవచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. సమాధానకర్తమైన తండ్రి, వారి కుటుంబాలకు సమాధానం దయచేసి నెమ్మది దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.